Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మండీలో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. టైం వచ్చి సాయంత్రం 5 గంటలైతే అవుతుంది. 5 గంటల వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ధరలు చూసుకుంటే, ముందుగా ఇక్కడ 22 కేజీల బాక్సులు సూపర్ టాప్ 910 రూపాయలు. ఇక 800 పైన వచ్చి ఒక 4 నుంచి 5 లాట్లు అయితే పడడం జరిగింది. 800, 810, 820, 850, ఇలా 800 నుంచి 910 రూపాయల వరకు ఒక 4 నుంచి 5 లాట్లు పడ్డాయి. యావరేజ్గా ప్రతి రైతుకు పడుతున్న ధరలు చూసుకుంటే 400 నుంచి 700 లోపలైతే ప్రతి రైతుకైతే పడుతున్నాయి. ఇంకా మిక్సింగ్ కాయలు ఇవన్నీ 100, 150, 200, 250, 300 ఈ ధరలు అయితే పలికాయి. ఇంకా చాలా వరకు యాక్షన్ మిగిలింది కాబట్టి ఏమన్నా పెరిగినా కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.